V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number double nine double nine nine five four five six seven.
మా ప్రేక్షకుల కోసం ఒక మంచి అద్భుతమైన పాట మీ నోటి వెంట.
అదే లక్ష్మీదేవి పాట అంటే అయితే మేము ఇంకా రికార్డింగ్ చేయలేదులే, అది మామూలు అందరూ పాడుకునేటువంటిది. జై జయ లక్ష్మీదేవి జై జగదాంబ జయమిమ్మ, జై జయ లక్ష్మీదేవి జై జగదాంబ జయమిమ్మ. తామర కమలమునందు కొలువైతివ జగదాంబ, తామర కమలమునందు కొలువైతివ జగదాంబ, కుదురుగ గజములు రెండు పూమాలలతో నిలువా, కుదురుగ గజములు రెండు పూమాలలతో నిలువా, మల్లెలతో మొల్లలతో పూజలు చేసేము. జై జయ లక్ష్మీదేవి జై జగదాంబ జయమిమ్మ. గలగలమనుచు వచ్చి మా ఇంటను నిలువమ్మా, గలగలమనుచు మా ఇంటను నిలువమ్మా, దరిద్ర తిమిరమునందు కరదీపిక నీవమ్మా,
వచ్చి దరిద్ర తిమిరమునందు కరదీపిక నీవమ్మా,
చూపులతో జగములనే గాచేవా మాత, చూపులతో జగములనే గాచేవా మాత, జై జయ లక్ష్మీదేవి జై జగదాంబ జయమిమ్మ. నీ దయ పొందిన వారు రారాజులుగా మారు,
నీ దయ పొందిన వారు రారాజులుగా మారు,
నీ దయ తప్పిన క్షణమే ఈ లోకమే నరకంబు,
నీ దయ తప్పిన క్షణమే
ఈ లోకమే నరకంబు, నిరతంబు నీ స్మరణ చేసేమో మాత, నిరతంబు నీ స్మరణ చేసేమో మాత. జై జయ లక్ష్మీదేవి జై జగదాంబా జయమిమ్మా.
చాలా బాగుందండి, చాలా అద్భుతంగా లక్ష్మీదేవి అందరికీ కూడా జయం ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. సో మీకు ఏదైతే బాగా పేరు తెచ్చిపెట్టిందో మరొక్కసారి ఆ రఘుకుల తిలకుణ్ణి స్మరిస్తూ ఇంకొక్కసారి ఫైనల్గా మా ప్రేక్షకుల కోసం.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వు కోసల రామ.
రఘుకుల